అసలు తెలంగాణ మాట ఉచ్చరించడానికి భయపడే రోజుల నుండి మేమిచ్చినాం తెలంగాణ అని చెప్పుకునే పరిస్థితికి తీసుకొచ్చిన మా బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారి జన్మదిన కార్యక్రమాన్ని తెచ్చిన తెలంగాణని పదంటే 10 సంవత్సరాలలో, అంటే ఇంత ముందుకు ఎన్నో గవర్నమెంట్లు చూసినప్పటికీ కేవలం పిన్న వయసులో అప్పుడే పుట్టిన తెలంగాణ రాష్ట్రాన్ని పదే 10 సంవత్సరాలలో భారతదేశంలోనే నంబర్ 1 స్థాయికి తీసుకెళ్ళగలిగిన గొప్ప నాయకుడు. అటువంటి గొప్ప నాయకుడి పుట్టినరోజుని మీరు ఎప్పుడు ప్రతిసారి చూస్తూ ఉంటారు. బ్రహ్మాండంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు KCR గారంటే నిరంతరం ప్రజల్లో ఒక ఆప్యాయత, ఒక ప్రేమ, ఒక పెద్ద ఆయన, ఒక జాతిపితగా ఆయనని గౌరవిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఏటలాగే ఈ ఏట కూడా రేపు తెలంగాణ భవన్లో బ్రహ్మాండంగా అందరూ కోలాహలం మధ్యలో గ్రాండ్గా ఏర్పాటు చేయబోతున్నాం. ఈరోజు జరుగుతున్న మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎలక్షన్ల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు కూడా రేపు ఈ పుట్టినరోజు సెలబ్రేషన్స్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్య అతిథిగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు ట్రబుల్ షూటర్ హరీష్ అన్న గారు, మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, సిటీలో ఉన్న ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాలలో పండ్ల పంపిణీ చేసుకొని, సేవా కార్యక్రమాలు చేసుకొని తెలంగాణ రాష్ట్ర భవన్ వైపుగా, తెలంగాణ భవన్ వైపుగా రావాల్సింది అందరికీ వినతి. మా రథసారథి, తెలంగాణ ఉద్యమ నేత, మా అధిపతి, తెలంగాణ జాతిపిత, తొలి ముఖ్యమంత్రి KCR గారి 72వ పుట్టినరోజు బ్రహ్మాండమైన కార్యకర్తల కోలాహలం మధ్యలో రేపు ఇక్కడ తెలంగాణ భవన్లో పొద్దున 10, 10:30కి 10, 10:30 ప్రాంతంలో అందరూ ఇక్కడికి వాళ్ళ వాళ్ళ జిల్లాల నుండి కానివ్వండి, సిటీలో ఉండే ఎక్కడ నుండి డివిజన్ల నుండి కానివ్వండి, తెలంగాణ భవన్కి అన్ని ప్రోగ్రాములు చేసుకుని ఇక్కడికే రావాల్సిందిగా మీ అందరికీ ఇన్వైట్ చేస్తున్నాము. రేపు కోలాహలంగా జరగబోయే ఈ పుట్టినరోజు సందర్భాన్ని మనందరం కూడా, మన ముఖ్య నాయకులు అందరం కూడా బ్రహ్మాండంగా జరుపుకోవాలనేది ఇన్విటేషను. 10, 10, 10:30 కల్లా దయచేసి మీరు అందరూ కూడా తెలంగాణ భవన్కి రావాల్సిందిగా ఇదే ఇన్విటేషను. నిన్న కూడా శ్రీనివాస్ యాదవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది, ఇన్వైట్ చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా కేటీఆర్ గారు, హరీష్ రావు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి 10 o'clock కల్లా మీరు అందరూ ఇక్కడ ఉండాలనేది మీ అందరికీ ఇన్వైట్ చేస్తున్నాము.